హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాతకైతే మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. అంటే లాంగ్ వీడియో, షార్ట్స్ అంటే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. కాకపోతే తమ్నేల్ చూసి మీరు వీడియోలోకి వచ్చారని అనుకుంటున్నాను. తమ్నేల్ వచ్చేసి hands cutting perfect అని చెప్పేసి పెట్టాను కదా. సో ఈజీగా అంటే నేను కూడా ఎక్కడ చూసి అంటే నేర్చుకోలేదు వెళ్ళి ఎక్కడికి. సో నాకు నేనే ఫోన్లో చూసి నేర్చుకున్నాను కాబట్టి నాకు తెలిసిన tips అనేవి మీకు తెలియజేస్తే మీరు కూడా నేర్చుకుంటారని చెప్పేసి అయితే ఈ కటింగ్ వీడియో పెడుతున్నాను. అంటే బ్లౌజ్ మొత్తం వీడియో పెడితే చాలామంది అర్థం కావట్లేదు అని చెప్పారు కదా, అందుకే పార్ట్ వైజ్గా అంటే ఫస్ట్ నేనైతే hands cutting అనేది చెప్తున్నాను. ఈజీ మెథడ్లో చెప్తానండి, దీంట్లో పెద్ద వేదాంతం ఏమీ లేదు, చాలా సింపుల్గా చెప్తాను, మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి ఒక hands వీడియో మాత్రమే ఉంటుంది దీంట్లో. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే మాత్రం ఇదైతే ఆది బ్లౌజ్ అంటే కొలత బ్లౌజ్ అన్నమాట. నాకు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏంటంటే షార్ట్ హ్యాండ్స్ ఉన్న బ్లౌజ్ ఇచ్చారు. కాకపోతే మనకు కొంచెం ఎల్బో సైజ్ హ్యాండ్స్ దాకా పెట్టమన్నారు. అందుకే ఇక్కడ నేనైతే మెజర్మెంట్ కోసం అయితే టేప్ పెట్టి చూపిస్తున్నాను. బట్ నా టేప్ ఏంటంటే 1 ఇంచ్ కట్ అయిపోయింది. సో దాన్ని ఎడిట్ చేయాలంటే మనం ఇంకొక ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇది hands 7 ఇంచెస్ ఉంది. కాకపోతే మనకు మెజర్మెంట్ ప్రకారం అయితే 6 ఇంచెసే వస్తుంది. కాకపోతే వాళ్ళు మనకు 9 ఇంచెస్ అని అడిగారు. 9 ప్లస్ ఇంకొక 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 10 అవుతుంది కదా, 10 ఇంచ్ అన్నమాట. ఈ టేప్ ప్రకారం అయితే 10 ఇంచ్, 10 ఇంచ్ hands అనేది మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే మీటర్ లైనింగ్ ఇది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ 1 మీటర్ ఉన్న లైనింగే వాడుతున్నారు కదా ఎల్బో హ్యాండ్స్ వరకు అని చెప్పేసి, అంటే పొడుగు చేతులు పెట్టుకుంటే 1 మీటర్ పడుతుంది. సో దీన్ని అయితే 4 మడతలుగా మంచిగా ఈక్వల్ సైజులో మడత పెట్టేసుకోండి. మళ్ళీ మళ్ళీ అంటే జరుపుతుంటే కదులుతుంది కాబట్టి పర్ఫెక్ట్గా అయితే మడత పెట్టేసుకున్నాక ఇక్కడ ఎడ్జెస్ మాత్రం సమానంగా వచ్చేలా అయితే ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చెప్పాను కదా కొంచెం పొడుగు చేతులు అని చెప్పాను. మళ్ళీ అందులోని ఇక్కడ బ్లౌజ్ అంటే బార్డర్ వచ్చేసింది. ఆ బార్డర్కి మనకు ఖర్చు కోసం పావు ఇంచ్ అనేది మార్క్ చేస్తున్నాను. ఎడ్జ్లు అయితే అటు ఇటు పావు ఇంచేసి మార్క్ పెట్టేసుకొని దానికి ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకుంటే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. అలాగే ఇక్కడ మనకు 10 ఇంచెస్ నేను hands అని చెప్పేశాను, అంటే 9 ఇంచెసే, బట్ మన టేప్ మెజర్మెంట్లో చూస్తే 10 ఇంచెస్. సో 10 ఇంచెస్కి అయితే ఫస్ట్ అయితే ఒక మార్క్ పెట్టేసుకోండి. తర్వాతకి మీకైతే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఆ 10 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసినాక తర్వాతకి ఇంకో పావు ఇంచ్ ఖర్చు కోసం మనం కుట్టు పెట్టేటప్పుడు కొంచెం క్లాత్ వదులుతాం కదా, సో దానికోసం ఇంకో పావు ఇంచు. అలాగే 10 అంటే 10.25 వచ్చింది. ఆ 10.25కి మళ్ళీ కింది సైడ్ ఒక మార్క్ పెట్టేశాను. ఇప్పుడు పై మార్క్ నుండి కింది మార్క్కి అయితే ఒక స్ట్రేట్ లైన్ గీసేసాక తర్వాతకి కింది నుంచి మనమైతే చంక డౌన్ ఉంటుంది కదా, అది మాత్రం 3 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకొని ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాతకి ఆది బ్లౌజ్ అయితే ఇచ్చారు కదా, దాంట్లో మనకు చంక ఎంత ఉంది లూజు ఫిట్టింగ్ అనేది ఉంటుంది కదా, సో దాంతో అయితే తీసేసుకుంటే సరిపోతుంది. మనకు పైన డాట్ ఎక్కడుందో భుజం మీది అక్కడ నుంచి చంక డౌన్కి మనం 3 ఇంచెస్ మార్క్ పెట్టేసుకున్నాం కదా, దాని దగ్గరి వరకు ఎంత లూజ్ ఉందో మార్క్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, భుజం నుండి చంక వరకు అయితే ఇంత వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం మెజర్మెంట్కి అయితే లైన్ తీసుకోవాలి కదా. సో ఇక్కడ నేను 1.5 ఇంచుకి అయితే మార్క్ పెడుతున్నాను. మనం భుజం మీద 1.5 పెట్టుకుంటే సరిపోతుంది. బాగా లావు ఉంటే 2 ఇంచెస్ పెట్టుకోండి. ఇప్పుడు నేనున్నాను కదా, నాకైతే 1.5 సెట్ అయిపోతుంది. సో చాలా వరకు ఎవరికైనా 1.5 సెట్ అయిపోతుంది. దాని నుండి అయితే క్రాస్గా మనమైతే హ్యాండ్ షేప్ వచ్చేటట్టు గీసుకోవాలి. హ్యాండ్ లూజ్ కిందికి వచ్చేసి అయితే 5 ఇంచెస్, అది కూడా మార్క్ చేసేసుకొని ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకున్నాను. అంతే, పర్ఫెక్ట్గా వచ్చేసింది హ్యాండ్స్. ఏంటి ఇంతేనా అని మీరు అనుకుంటున్నారు కదా, సో ఇంతేనండి, దీంట్లో ఏమీ లేదు. మనకి ఇది ఒక షేప్ తీయడం కరెక్ట్గా వస్తే సరిపోతుంది. 1.5 ఇంచుకి పెట్టేశాక ఇక్కడ భుజం నుండి చంక వరకు అయితే క్రాస్ తీయడం మాత్రం కరెక్ట్గా రావాలి. అది వస్తే పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ చేయడం వచ్చినట్లే. ఇప్పుడైతే దీన్ని అయితే కట్ చేసి పక్కన పెట్టేద్దాం. మీరు అనుకుంటున్నారు కావచ్చు ఓర్ని ఇంతేనా అని చెప్పేసి, ఇంతేనండి. పైన అయితే టక్స్ పెట్టేసుకుందాం మనం భుజం మీద. సో అది అయిపోయాక తర్వాతకి దీనికి 4 మడతలు ఉన్నాయి కదా, దాన్ని కూడా దేని దానికి పెట్టేసి సో ఇక్కడ నేను చాక్ పీస్తో మార్క్ చేసి చేసుకుంటున్నాను. ఇలా ట్యాప్ చేయడం వల్ల అన్నిటికీ మార్క్ వచ్చేస్తుంది అన్నమాట. మనం కుట్టేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, దేని దానికైతే మార్కింగ్ చేసినట్టుగా వస్తుంది, చూసారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ హ్యాండ్ లోతులు కట్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ సైడ్కి వచ్చేసరికి అయితే చంక లోతు, హ్యాండ్ లోతు అని చెప్పేసి అంటారు కదా. ఫ్రంట్ సైడ్ ఏంటి అంటే మనకి ఇక్కడ భుజం పైన 1.5 తర్వాతకి అయితే మార్క్ చేసుకున్నాం కదా, అది అండ్ చంక లూజ్ ఎంత ఉందో ఇక్కడ వరకు, అక్కడ నుంచి ఇక్కడ మధ్యలో ఎక్కువ డాట్ పెట్టేసుకొని ఆ డాట్ ఏంటంటే పావు ఇంచు వరకు ఉండాలండి అక్కడ మార్కింగ్ అనేది. దాని నుండి పై వరకు క్రాస్ నుండి వచ్చేసి మధ్యలో వచ్చేసరికి కొంచెం పావు ఇంచు వచ్చేసి మళ్ళీ కిందికి వచ్చేసరికి క్రాస్లో వచ్చేయాలి. అంతేనండి. చంక క్రాస్ తీయడమైనా లోతులు తీయడమైనా సేమ్ ఇంతే, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని మనం గుర్తుంచుకోవడానికి నేను ఇక్కడ చాక్ పీస్తో మార్క్ చేస్తున్నాను. డబల్ లైన్ గీసేస్తే నాకు ఇది ఫ్రంట్ సైడ్ అని చెప్పేసి గుర్తుండిపోతుంది. సో నేను అలా చేస్తూ ఉంటాను. ఇంక చూసారు కదా ఫ్రంట్ బ్యాక్ తేడా అనేది. ఇక్కడైతే హ్యాండ్స్ అనేది లోతు ఇలా తీస్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. శారీలో బ్లౌజ్ ఇది బార్డర్ వచ్చేసింది అని చెప్పాను కదా, దీన్ని కూడా 4 మడతలు వేసేసి మనం తీసుకున్న లైనింగ్ ఉంది కదా దాన్ని కూడా దీని మీద పెట్టేసి కట్ చేస్తే అయిపోయాయి. ఇంకేమైనా మీకు చంక భాగం ఏమైనా తక్కువగా పడితే ఏమైనా అతుకులు వస్తే చిన్న చిన్న అతుకులతోటి దాన్ని కవర్ చేసేస్తే సరిపోతుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో మీకు కంపల్సరీగా క్లారిటీ ఇస్తాను. మరీ మరీ చెప్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అలా అయితే అర్థం కాదు. చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. ఎందుకంటే ప్రతి వీడియో మిషన్ నేర్చుకున్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను కూడా ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడా చూడలేదు, బట్ ఫోన్లో చూసి మాత్రమే నేర్చుకుంటున్నా. అందుకనే ఈ చిన్న చిన్న టిప్స్ మీరు కూడా ఫాలో అవుతే మీరు కూడా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నేను గిరాకీ వల్ల తీసుకుని కుడుతున్నానంటే అర్థం చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching video. Bye friends.